నువ్వెప్పుడూ సంతోషంతో నిత్య ఆనందంతో ఉండాలంటే మనుషులతో ఉంటే వస్తుందా? లేదంటే నలుగురు కలిసి మందు కొడితే వస్తుందా? లేదంటే ఏదైనా సినిమాకి వెళ్తే వస్తుందా? ఇవన్నీ కూడా ఇంకా మనల్ని పాపములోనికి నెట్టివేసేవే. నీవు సంతోషము ఉండాలంటే దేవుని సన్నిధిలో ఉండాలి. నువ్వు అధికమైన సంతోషము, అధికమైన బలాన్ని, నూతన ఉత్తేజం కలిగి ఉండాలంటే దేవుని మందిరములో నువ్వు ఉండాలి. దేవుని వాక్యము చేత మనలో ఉన్న వాటిని విసర్జించాలి. వాటిని విసర్జించకుండా దేవుని మందిరానికి వెళ్ళొచ్చినంత మాత్రాన మనకు వచ్చే మేలేమీ లేదు. దేవునితో నీవు సత్సంబంధం కలిగి ఉండాలి. దేవునితో నీవు కలిసి నడవాలి. దేవుని చిత్తాన్ని గుర్తెరగాలి. దేవుని చిత్తాన్ని తెలుసుకుని నీవు దేవునిని కొరకు నువ్వు బ్రతికినట్లయితే నీ జీవితంలో అధికమైన మేలులు జరుగుతాయి. అంతేగాని మందిరంలో కొంతసేపు, ప్రపంచంలో ఈ యొక్క లోకంలో కొంతసేపు గడిపితే ఉపయోగం లేదు. నిత్యము నువ్వు దేవునితో నీవు ఆనందముతో ఉండాలి. నిత్యము దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధి చేత కుమ్మరించబడాలి. దేవుని వాక్యము చేత నిన్ను నీవు సరి చేసుకుంటూ ఉండాలి. God bless you.